అంది. ఇంకా అలా అని చెప్పి మా పిన్ని ఇంటికి ఆర్డర్ పెట్టేసింది. అలా అనేసి ఇంకా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనమాట బయటకు వెళ్ళడం. ఇంకా పప్పు అయితే ఇవన్నీ మగ్గడానికి అయితే పెట్టాను. ఇవి మగ్గినాక నేను చింతపండు రసం వేస్తాను. అది బాగా మరిగినాక అప్పుడు పప్పు వేస్తాను అనమాట. నేను ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసి ట్రై చేయడం అయితే ఫస్ట్ టైం. కాకపోతే పప్పు మాత్రం టేస్ట్ బాగా కుదిరిందనమాట. నేను అనుకుంటాను ఒక్కరోజు వీడియో పెట్టకపోతే వామ్మో నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరు వెళ్ళిపోతారేమో, వాచ్ అవర్ తగ్గిపోతుందేమో అని. ఒక్కసారి జరిగిందిలేండి వాచ్ అవర్ తగ్గడం. సో అలా అనేసి భయం వేస్తుంది. కాకపోతే నాకు లాంగ్ వీడియోస్ కన్నా వ్యూస్ ఎక్కువ షార్ట్ వీడియోస్కే వస్తున్నాయి. అంటే మనం చెక్ చేసుకుంటాం కదా, సో అందులో చెక్ చేసుకుంటే తెలిసింది. సో ఇంకా అలా అని చెప్పేసి నేను పర్ డే వచ్చేసి ఒక long video and 3 shorts అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ ఉంటే నేను ఇలాగే ముందుకెళ్తాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది అయితే అది నాకు కోరిక అండి. నేను ఇలా ఇంట్లో ఉండి ఎర్న్ చెయ్యాలి అని.